గాజువాక నియోజకవర్గం నూతన సమన్వయకర్తగా నియమితులైన డెబ్బైవ వార్డు కార్పొరేటర్ ఉరుకూటి రామచంద్రరావు చందుకు వైసీపీ పార్టీ నాయకులు, అభిమానులు, కార్పొరేటర్లు, పార్టీ శ్రేణులు శుభాకాంక్షలు తెలిపారు. పంతులు గారు మేడ స్థానిక కళ్యాణ మండపంలో పాత్రికేయులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వివిధ వార్డుల కార్పొరేటర్లు తిప్పల వంశీరెడ్డి, బొడ్డు నరసింహపాత్రుడు, రాజాన రామారావు తదితరులు పాల్గొని ఉరుకూటి చందుకు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా సమన్వయకర్త చందు మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో వైసీపీ పార్టీ గెలుపే లక్ష్యంగా పనిచేస్తానని తెలిపారు. తనపై నమ్మకంతో తనకు ఇంతటి గురుత ఇంతటి బాధ్యతను అప్పగించిన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, ఉత్తరాంధ్ర సమన్వయకర్త వైవి సుబ్బారెడ్డికి, రాష్ట్ర IT శాఖ వాచ్లు గుడివాడ అమర్నాథ్కి, జిల్లా అధ్యక్షులు గోలా గురువులకి, స్థానిక శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డికి పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. నియోజకవర్గంలో అన్ని వార్డులు పార్టీ నాయకులను, కార్యకర్తలను కలుపుకొని ముందుకు వెళ్తానని తెలిపారు.
ఈరోజు ఈ యొక్క పాత్రికేయుల సమావేశానికి విచ్చేసినటువంటి మరి గాజువాక నియోజకవర్గం కార్పొరేటర్లైన వంశీరెడ్డి తిప్పల వంశీరెడ్డి గారికి, అలాగే కేబుల్ మూర్తి గారికి, రాజాన రామారావు గారికి, అలాగే గుడివాడ అనుష లతీష్ గారికి, అలాగే డెబ్బై తొమ్మిదో వార్డు ఇన్ఛార్జ్ మహాలక్ష్మి నాయుడు గారికి, అలాగే J C S cluster incharge Reddy Jagannatham గారికి, బాలగాడి కృష్ణ గారికి, మార్పు శేషు గారికి, అలాగే ఈ సమావేశానికి మరి ఇచ్చేసి మరి అర్జెంటు పని ఉందని వెళ్ళినప్పుడే చింతలపూడి వెంకటరామయ్య గారు వచ్చిన చింతలపూడి వెంకటరామయ్య గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన పాత్రికేయ సోదరులందరికీ కూడా నాకు హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, నాకు ఒక రెండు రెండు మూడు రోజుల క్రితమే నన్ను రా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గాజువాక నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తగా నియమించడం జరిగింది. ఆ సందర్భాన్ని మరి పురస్కరించుకొని మీడియా ద్వారా కృతజ్ఞతలు తెలియజేయడానికి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా నన్ను నాపై ఎంతో నమ్మకం ఉంచి నా మీద ఎంతో ఈ గురుతర బాధ్యతను పెట్టిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే కృతజ్ఞత తెలియజేసుకుంటూ, అలాగే ఉత్తరాంధ్ర జిల్లాల regional coordinator Shri Y V Subbareddy గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే గాజువాక శాసనసభ్యులు పెద్దలు శ్రీ తిప్పల నాగిరెడ్డి గారికి, అలాగే రాష్ట్ర గారికి, గుడివాడ మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ గారికి, అలాగే డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడు గారికి, అలాగే నగర ఎంపీ ఎంవివి సత్యనారాయణ గారికి, మేయర్ గొలగాని హరివెంకట కుమారి గారికి, కోలా గురువులు గారికి, అలాగే ఇతర నాయకులందరికీ నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క సమావేశానికి మరి విచ్చేసిన గౌరవ కార్పొరేటర్లకి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఈ సమావేశం మరి మరి అత్యవసరం, ఇప్పటికే నా నాలుగు ఐదు రోజులు అయ్యింది, ఇంకా అడ్ర మీడియాని అడ్రస్ చేయలేదన్న ఉద్దేశం మీద కొంచెం సడన్గా పెట్టడం జరిగింది. కొంతమంది కార్పొరేటర్లు అందరూ కొంత మాట్లాడడం జరిగింది, కొంతమంది అందుబాటులో లేరు, ఆ కారణం చేత కొంతమంది రాలేకపోయారని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నా మీద ఎంతో నమ్మకంతో గాజువాక ఇన్ఛార్జ్ పదవి చేపట్టారో ఆ నమ్మకాన్ని మరి నిలబెడుతూ పార్టీ బలోపేతానికి ఎంతో కృషి చేస్తూ పెద్దలు తిప్పల నాగిరెడ్డి గారి సారథ్యంలో, అలాగే వారి కుమారులైన తిప్పల దేవన్ రెడ్డి గారి సహాయ సహకారాలతో, అలాగే మరొక కుమారులు మరియు డెబ్బై నాలుగు వార్డు కార్పొరేటర్ మరి విశాఖ జిల్లా సోషల్ మీడియా కన్వీనర్ కన్వీనర్ అయిన వంశీరెడ్డి గారి సహాయ సహకారాలతో, అలాగే మిగతా మా కార్పొరేటర్లు మూర్తి గారు, రాజన్ రామారావు గారు, మన లతీష్ గారు, అలాగే మహాలక్ష్మి నాయుడు గారు, అందరూ అందరి యొక్క సహాయ సహకారాలతో పార్టీని పార్టీ కార్యక్రమాలు చేపడుతూ ముందుకు తీసుకెళ్ళి పార్టీని మరింత బలోపేతం చేసి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మరి రానున్న ఎలక్షన్లో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు నియోజక నియోజకవర్గాలు గెలిపించే దిశగా ఆయన అడుగులు వేస్తూ పనిచేస్తున్నారు. ఆయన లక్ష్యానికి అనుగుణంగా పనిచేస్తూ వారికి గాజువాక రేపు రెండు వేల ఇరవై నాలుగులో గెలిపించడమే లక్ష్యంగా మా యొక్క శ్రేణులందరినీ కూడా కలుపుకుంటూ వారిని కూడా ఉత్తేజపరుస్తూ గాజువాకని వారికి గెలిపించి వాళ్ళకి బహుమతి బహుమతి ఇచ్చే దిశగా నేను పనిచేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మన పార్టీ కార్యక్రమాలు పలు కార్యక్రమాలు నడుస్తున్నాయి. Why A P needs Jagan కార్యక్రమం మనకు ఆల్రెడీ అది అన్ని రాష్ట్ర
పాత్రికేయ మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి చందు తరపున, చందు కుటుంబ సభ్యు తరపున విచ్చేసిన కార్పొరేటర్లకు, వేదిక మీద ఉన్న పెద్దలకు, కార్పొరేటర్లకు, మాజీ కౌన్సిలర్లకు, పార్టీలో వివిధ శాఖల్లో కీలక పదవుల్లోని ఉన్న నాయకులకు అందరికీ పేరు పేరు నమస్కారం అండి. ఏదైతే మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైన్ ఆన్ కాన్సెప్ట్ అనే దిశగా ఆయన అడుగులేస్తున్న క్రమంలో ఏదైతే మరి ఆయన తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని మనం గౌరవిస్తూ దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఆయన ముందున్నది ట్వంటీ ట్వంటీ ఫోర్, దాన్ని ఎదుర్కోవాలంటే వాళ్ళు గుంపుగా వస్తున్నారు, మనం సింగిల్గా వెళ్తున్నాం. కనుక ఖచ్చితంగా ఇందులో ఏ నిర్ణయం తీసుకున్న పార్టీ, అది రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, మూడు జిల్లాల ఇన్ఛార్జ్ అండ్ వైవి సుబ్బారెడ్డి గారు కావచ్చు, గుడివాడ అమర్నాథ్ గారు కావచ్చు, బూడి ముత్యాల నాయుడు గారు కావచ్చు, మేయర్ గారు కావచ్చు, ఎంపీ గారు కావచ్చు, వీళ్ళందరూ ఏదైనా సరే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిది కీలక నిర్ణయం. ఎందుకంటే మళ్ళీ సీట్లో కూర్చోవలసింది ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఆయన నిర్ణయమే శిరోధారం. కాబట్టి దాన్ని గౌరవిస్తూ మరి చందు గారు యువకుడైనప్పటికీ, నూతనంగా బాధ్యతలు తీసుకున్నప్పటికీ మన గాజువాకలో చాలామంది కార్పొరేటర్లు నూతనంగా ఎన్నుకోబడ్డ వాళ్ళు అందరూ కూడా సమిష్టిగా కృషి చేసే గుణం ఉన్నవాళ్ళు, అందరూ కూడా like minded people, all are youth. కాబట్టి మ్యాక్సిమం అందరూ కూడా ఏ కలుషితం లేకుండా చిన్నవాడైనప్పటికీ చందుని వాళ్ళ నాన్నగారి మీద ఉన్న గౌరవంతో చందుని ఖచ్చితంగా ఉన్నతమైన స్థాయి స్థానం జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. దాన్ని నిరూపించుకునే అద్భుతమైన అవకాశం చందుకు వచ్చింది. నిరూపించుకోవాల్సిన సమయం ఆసన్నమైనది. దానికి ఖచ్చితంగా మేమందరం వెన్నంటి ఉంటాం. ఏ మచ్చ ఎవరో అంటించుకోం చెడుగా. చందుకి, చందు భవిష్యత్తుకి ఇదొక మంచి నాంది. ఖచ్చితంగా పార్టీలో అంతర్గతంగా ఏదున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయమే ఫైనల్. దాన్ని దాటి వెళ్ళే అంత సాహసం ఎవరు చేయరని నేను భావిస్తున్నాను. ఎందుకంటే పార్టీ ఉంటేనే మనం ఉంటాం, అంతే తప్ప పార్టీ లేకపోతే మనం కనుమరుగైపోతాం. కనుక ఎవరైనా సరే పార్టీ నిర్ణయాన్ని మనం గౌరవించవలసిందే. మరి ఏదైనప్పటికీ కూడా చందుని ఒక అద్భుతమైన అవకాశం వరించినప్పుడు ఎవరికైనా అద్భుతం ఏ రోజు ఎవరిని వరిస్తుందో తెలియదు. వరించేటప్పుడు పది మంది కలిసి ఆయనకి సహాయం చేయాలి, ఆయనకి అండగా నిలబడాలి, గైడెన్స్ ఇవ్వాలి, తెలియకపోతే తెలియజేయాలి. అంతేగాని ఎవరో కూడా.
నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈ సమావేశానికి చేసినటువంటి కార్పొరేటర్లకి అందరికీ నమస్కారం. రాష్ట్ర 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 ముఖ్యమంత్రి వర్యులు మా అధినాయకులు ఆదేశాల మేరకు గాజువాక నూతన సమన్వయకర్తగా మన ఉరుకూటి సోదరుడు ఉరుకూటి చందు గారిని నియమించడం జరిగింది. ముందుగా చందు గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. రానున్న నాలుగు నెలల్లో వైఎస్ఆర్సీపీని మళ్ళీ గాజువాకలో గెలిపించుకోవడానికి మన వైవి సుబ్బారెడ్డి గారి సారథ్యంలో, నాగిరెడ్డి గారి ఆధ్వర్యంలో తప్పకుండా మేము ఎవరికైతే ఎమ్మెల్యే టికెట్ ఇస్తారో తప్పకుండా పార్టీని ఆదేశ ఆదేశాల ప్రకారం వాళ్ళకి తప్పకుండా మద్దతు ఇచ్చి మా సహకారం అందించి తప్పకుండా ఆ క్యాండిడేట్ని గెలిపించుకుంటామని తెలియజేసుకుంటూ, తప్పకుండా చంద్రుకి ఫ్యూచర్లో మా మద్దతు తప్పకుండా ఉంటుంది. మంచి కార్యక్రమాలు చేసాం ఈ నాలుగు సంవత్సరాల్లో. తప్పకుండా పార్టీ తప్పకుండా ఏ ఏ క్యాండిడేట్కి ఇచ్చినా వైఎస్ఆర్సీపీ నెగ్గుతుందని మాకు పూర్తి నమ్మకం ఉంది. అదే వాటిలో ప్రతి అభివృద్ధి కార్యక్రమం ప్రజలకు తీసుకెళ్ళడం జరిగింది. రానున్న కాలంలో తప్పకుండా ఈ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
వైఎస్ఆర్సీపీ సమన్వయకర్తగా మరి డెబ్బై వార్డు కార్పొరేటర్ యువనాయకులు చందు గారిని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులైనటువంటి పెద్దలు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు నియమించడం, మరి ఈ రోజున ఈ ప్రెస్ మీట్ ద్వారా మరి ఆయనకి ఇచ్చిన పదవిని అందరికీ ప్రజలకందరికీ మీ ద్వారా తెలియజేయాలని ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి గాజువాక నియోజకవర్గ సమన్వయకర్తగా నియమితులైన సోదరుడు సంధుకు ముందుగా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు సమన్వయకర్తగా రేపు రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కు పార్టీని బలోపేతం చేసి రేపు అధికారంలో తీసుకురావాల్సిన బాధ్యత మరి ఆయన భుజస్కంధాల మీద మరి ఈరోజు పార్టీ అధిష్ట వర్గం పెట్టడం జరిగింది. మరి ఆయనకి మేము పార్టీలో ఉంటూ మేము కార్పొరేటర్గా మేము ఉన్నాం కనుక మా యొక్క సహాయ సహకారాలు తప్పనిసరిగా ఉంటాయని సందుకు తెలియజేస్తూ పార్టీని బలోపేతం చేయడానికి ఈ నాలుగు నెలలు కూడా మరి నాగిరెడ్డి గారు, శాసనసభ్యులు నాగిరెడ్డి గారు కానీ, ఇన్ఛార్జిగా ఉన్న రేవంత్ రెడ్డి కానీ వారు సారథ్యంలో కూడా వారిని కలుపుకొని ఇటు సమన్వయకర్తగా చందు కానీ అందరం కలిసి పార్టీ కేడర్ను పెంచడానికి రేపు రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో గాజువాకలో శాసనసభ్యుడిగా గెలిపించి మరి పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి మరి గిఫ్ట్గా ఇవ్వాలని మా అందర పార్టీ నాయకులందరి కోరిక. అది తప్పనిసరిగా జరగడానికి అందరూ కూడా కృషి చేసి పనిచేయాలని తెలియజేసుకుంటూ అలాగే నా యొక్క సహాయ సహకారాలు ఎప్పుడు కూడా ఉంటాయనేసి సందర్భంగా.